సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
Kukatpally బాలిక హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బాలుడి ఫోన్లో నమ్మలేని నిజాలు కనిపించాయి. క్రైమ్ సిరీస్లు చూసి క్రిమినల్ అవ్వాలని బాలుడు అనుకున్నాడు. బాలుడి ఫోన్ చెక్ చేయగా అందులో మొత్తం క్రైమ్ సిరీస్ ఎపిసోడ్లు ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. రెండు నెలల క్రితమే ఏదో ఒక ఇంట్లో చోరీ చేయాలని ఆ బాలుడు ఓ లెటర్లో రాసుకున్నాడు. అయితే అతను రాసుకున్న లెటర్కు సహస్ర హత్యకు సంబంధం లేదని పోలీసుల విచారణలో గుర్తించారు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ కేసులోని నిందితుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లను పోలీసులు జోడించనున్నారు. క్రిమినల్ అవ్వాలనే మైనర్ బాలుడు గోల్గా పెట్టుకున్నాడని పోలీసులు తెలిపారు. యూట్యూబ్ లో క్రైమ్ సిరీస్లు చూసి క్రిమినల్ అవ్వాలని బాలుడు అనుకున్నాడని, అతని ఫోన్ మొత్తం యూట్యూబ్ లో సిఐడి సిరీస్ ఎపిసోడ్లే ఉన్నాయని పోలీసులు గుర్తించారు. బాలుడు చోరీ చేయడానికి ముందే ప్లాన్ ను స్లిప్ పై రాసుకున్నాడని, యూట్యూబ్లలో క్రైమ్ వెబ్ సిరీస్లు ఎక్కువగా చూసే అలవాటున్న ఆ బాలుడు రాసుకున్న స్లిప్ లో చివరిలో మిషన్ డన్ అనుంది. ఈ కేసు గురించి పోలీసులు మీడియాతో మాట్లాడుతూ సహస్ర తమ్ముడి వద్ద మంచి క్రికెట్ బ్యాట్ ఉంది, దాన్ని చోరీ చేయాలని నిందితుడు అనుకున్నాడు. అందుకోసమే దానిని చోరీ చేసేందుకు సహస్ర ఇంట్లోకి వెళ్లాడని తెలిపారు. ఇంట్లో ఉన్న బాలిక అతన్ని అడ్డుకోవటంతో ఆమెను కత్తితో దాడి చేసి చంపేశాడని చెప్పారు. ఆ కత్తిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఆ బాలుడు రెండు నెలల క్రితం ఓ స్మార్ట్ ఫోన్ కొన్నాడని కూడా పోలీసులు తెలిపారు. ఆ స్మార్ట్ ఫోన్ అతడి వద్దకు ఎలా వచ్చింది అనే విషయంపై కూడా ఆరా తీస్తున్నారు. ఆ బాలుడు స్మార్ట్ ఫోన్ కొనుక్కునేందుకు అతడి ఇంట్లో కూడా డబ్బులు ఇవ్వలేదని పోలీసులు చెప్పారు. అయితే స్మార్ట్ ఫోన్ కొనుక్కోవటానికి ఇతర నేరాలకు పాల్పడ్డాడా అన్న దానిపై కూడా విచారణ చేస్తున్నామని సిపి మహంతి తెలిపారు. నిందితుడు దొంగతనం చేసిన తర్వాత ఎలా బయటపడాలో కూడా ఓటీటీ సిరీస్ ద్వారా స్ఫూర్తి పొందినట్లుగా తెలుస్తోంది. ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం గ్యాస్ లీక్ చేసి పరారవ్వాలని అతను అనుకున్నాడు. ఈ విషయాన్ని పేపర్లో కూడా రాసి పెట్టుకున్నాడు. అంతేకాదు, ఓ బుక్ లో దొంగతనాలు, హత్యల గురించి కూడా ఆ బాలుడు రాసి పెట్టుకున్నాడు. అతడు బాలికకు బాగా తెలిసిన వ్యక్తే. బాలిక పుట్టినరోజుకు ఆమె ఇంటికి కూడా వెళ్ళాడు. నిందితుడికి బాలిక కేక్ తినిపిస్తున్న ఫోటోలు కూడా వెలుగు చూశాయి. అతడు కూడా బాలికకు కేక్ తినిపించాడు. కేక్ తినిపించిన చేత్తోటే ఆమె ప్రాణం తీశాడు. హత్య గురించి తెలియగానే డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్స్ సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఆధారాలు సేకరించాయి. పోలీస్ డాగ్ సంఘటన జరిగిన చోటు నుంచి నేరుగా కిందికి వెళ్ళింది. పోలీసుల దర్యాప్తులో భాగంగా ఆ ప్రాంతంలోని సీసీటీవీ కెమెరాల ఫుటేజీలను సేకరించారు. గత ఐదు రోజుల నుంచి కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేశారు పోలీసులు. ఆ బాలుడు మర్డర్ జరిగిన ప్రదేశానికి కొంత దూరంలో ఉన్న స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాడు. హత్య జరిగిన రోజు నుంచి అతడిపై పోలీసులకు అనుమానం ఉంది. బాలుణ్ణి విచారించారు. అనుమానం మరింత పెరగటంతో శుక్రవారం సాయంత్రం అదుపులోకి తీసుకున్నారు. ఇక ఎస్ఓటీ Kukatpally పోలీసులు దాదాపు మూడు వందల మందిని విచారించారు. ఈ కేసుకి సంబంధించి వారి నుంచి కూడా అన్ని వివరాలు సేకరించారు. ఎట్టకేలకు ఆ బాలుడే నిందితుడని పోలీసులు నిర్ధారించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.